అందరికీ నమస్కారం అండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి G plus one independent house new construction అండి. కింద టూ బెడ్రూమ్ ఉంది, పైన కూడా టూ బెడ్రూమ్ ఉంది. కింద కార్ పార్కింగ్ ఏరియా చూస్తున్నారు మీరు. మొత్తం గేట్లన్నీ కూడా స్టీల్ అయితే ఇచ్చారు. Main door teak wood door అయితే ఉంది, ఫ్రేమ్ ఉంది, ఇంకా డోర్ కూడా రెడీ చేస్తున్నారండి. ఇది ఎంట్రన్స్. ఈ ఇండిపెండెంట్ house మొత్తం నూట ఇరవై రెండు గజాల్లో G plus one independent house అండి. పైన వర్క్ అయితే అయ్యింది. ఒకసారి నేను పైన అయితే చూపిస్తాను. స్టెప్స్ మొత్తం కూడా ఫినిషింగ్ చేస్తారు. మొత్తం వర్క్ అయితే ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్గా చేసి అయితే ఇస్తారండి మనకి. మనం రెడీ టు మూవ్ house ఇది. ఇది పైన ఉన్నటువంటి టేక్ దర్వాజా అండి. తూర్పు ఉత్తరం రెండు వైపులా కూడా డోర్స్ అయితే ఇచ్చారు. జీ ప్లస్ వన్ house అండి. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగులు. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. కింద ఫ్లోరింగ్ మొత్తం టైల్స్ అయితే ఉందండి. మీరు చూస్తున్నారు. ఇది ఇదంతా హాల్ అండి. హాల్లో ఉన్నటువంటి ప్లేస్ అయితే చూస్తున్నారు మీరు. ఈ ఇండిపెండెంట్ house ఫేసింగ్ అయితే ఉత్తరం అండి. నార్త్ ఫేసింగ్లో ఈ house అయితే ఉంది. మెయిన్ రోడ్డుకి చాలా నియర్గా ఉంటుంది. జస్ట్ ఒక వాకబుల్ డిస్టెన్స్లోనే మెయిన్ రోడ్డు అయితే ఉంటుంది అనమాట. లొకేషన్ మంచి లొకేషన్ అండి. చాలా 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 బాగా మంచి లొకేషను. చుట్టూ ఇండిపెండెంట్ హౌసెస్, మంచి ఏరియా, క్లాస్ ఏరియాలో ఈ house అయితే సేల్కుంది. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. రెండు బెడ్రూమ్స్ అయితే ఉన్నాయి. రెండు బెడ్రూమ్స్లో కూడా రెండు బాత్రూమ్స్ అయితే ఉన్నాయి. అది కూడా మీకు నేను చూపిస్తాను. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది చాలా విశాలంగా అయితే ఉంది. మొత్తం నూట ఇరవై రెండు గజాలండి. వెడల్పు వచ్చి ఇరవై నాలుగు పాయింట్ ఏడు, లోతు వచ్చి నలభై నాలుగు పాయింట్ ఆరు అండి. మొత్తం నూట ఇరవై రెండు గజాల్లో G plus one independent house ఇది. ఇది నచ్చినట్లయితే పైన మా నెంబర్ అయితే ఇస్తున్నామండి. ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. బ్యాంకు లోన్ వస్తుందండి. సుమారుగా ఒక తొంభై లక్షల వరకు బ్యాంకు లోన్ అయితే వస్తుంది. ఈ జీ ప్లస్ వన్ కాస్ట్ అయితే కనుక కోటి నలభై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. మంచి ప్రైమ్ లొకేషను, చాలా బాగుంటుంది. ప్రైమ్ లొకేషన్లో ఈ house అయితే ఉంది. ఇదంతా కిచెన్ అండి. కిచెన్ ఏరియా, గ్యాస్ కట్టు, అలాగే పైన అటక్ కూడా ఉంది. ఇది తూర్పు వైపు సందు, ఇదంతా తూర్పు వైపు సందు ఉంది. అలాగే ఇక్కడ వచ్చేసి వాష్ ఏరియా ఇచ్చారు. ఈ house లొకేషన్ వచ్చి విజయవాడ సింగ్నగర్ అండి. మంచి ప్రైమ్ లొకేషన్, విజయవాడ సింగ్నగర్ మంచి ప్రైమ్ లొకేషన్లో house అయితే సేలుకుంది.
Vijayawada, Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.